Hi friends, welcome to NagaMaha Vlogs. ఈరోజు Weekend కాబట్టి, సాటర్డే కాబట్టి కొంచెం ప్లాన్ వేసాము మూవీకి. అది కొత్తగా రిలీజ్ అయిన Dude movie. So movie talk వచ్చేసి పాజిటివ్గానే ఉంది. మా వైఫ్, నేను, బాబు వచ్చేసాము. ఇక్కడ మనం ఈరోజు వచ్చింది సెకండ్ షో. సో క్రౌడ్ కొంచెం తక్కువగానే ఉంది. ఈ వీడియో చాలా చిన్న వీడియో. లాస్ట్ టైం తీసాను కదా theatre video, same theatre. Actually ఇది తమిళ్ మూవీ, తెలుగు డబ్బింగ్. లేదు, తన మూవీస్ అన్నీ బాగుంటాయి. లవ్ టుడే, డ్రాగన్ అన్నీ మంచిగా ఉంటాయి. అలా కాకుండా మన వైఫ్ కూడా కొంచెం ప్రిఫర్ చేశారు కాబట్టి తప్పదు కదా, వైఫ్ చెప్తారంటే చేయాల్సిందే. అది బుకింగ్ సిస్టంలో ఒక కోడ్ ఉంటుంది. అదేంటంటే A5 A6. అది మాకు లక్కీ నెంబర్ అనమాట. బిఫోర్ మ్యారేజ్కి కూడా మేము ఫస్ట్ A5 A6 తీసుకున్నాము. సో దాన్ని కంటిన్యూ చేసుకుంటూ వస్తాము. ఏ మూవీకి వెళ్ళినా A5 A6 ఉంటేనే మూవీకి వెళ్తాం. మీరు ప్రీవియస్ theatre వీడియోస్ కూడా చెక్ చేసుకోండి. ఒక మహేష్ బాబు మూవీస్కి మాత్రమే మాకు ఆ సీరియల్ అనేది ఉండదు. ఎందుకంటే అది పెద్ద హీరోది కాబట్టి మోస్ట్లీ దొరకవు. ఉన్న చోట మేము చూసేస్తాము. family మూవీస్ కాబట్టి అంతే ఫ్రెండ్స్ మన వీడియో.